నెల్లూరీయులకు నమస్సుమాంజలి. సాహితీ సేవ, సాహితీ సృజన పరమావధిగా గత ముప్పై ఏళ్లుగా నేను ఈ సాహితీ రంగంలో కృషి సలుపుతున్నాను. మీ అందరికీ తెలుసు, చేతన, స్పందన, ఎస్పిఎస్ఆర్ శ్రీ పొట్టి శ్రీరాములు, ఎస్పిఎస్ఆర్ అంటే శ్రీ పొట్టి శ్రీరాములు nellore జిల్లా రచయితల సంఘం, తర్వాత నాగభైరవ అవార్డు, ఇలా సాహితీ సంస్థలు నెలకొల్పి యువకుల్ని సాహితీ యువకుల్లో సాహితీ స్ఫూర్తిని నింపి మంచి సమాజం కోసం కృషి చేయాలనే తపనతోటి ముందుకు వెళ్తున్నాను. నాగభైరవ అవార్డు పేరుతోటి గత పది సంవత్సరాలుగా ఎంతోమంది ఉద్దండులైనటువంటి కవులకు సత్కారాలు చేసి వారిలో మంచి సమాజాన్ని సృష్టించేందుకు ప్రయత్నం చేశాను. ఇప్పుడు నా పేరు మీద చిన్ని నారాయణరావు సాహితీ ఫౌండేషన్ అని ఒకటి ప్రారంభించి ఈ మార్చి మూడో తారీఖున దాన్ని ఇనాగ్రేట్ చేస్తున్నాం. ఆ రోజు యాకూబ్ అని చెప్పి కవి సంగమ ఉద్యమ విధాత శ్రీ యాకూబ్ కవి హైదరాబాద్ నుంచి వస్తున్నారు. వారికి నా పేరు మీద ఈ అవార్డు ఇస్తున్నాము. ఆ రోజు లక్ష్మీపార్వతి గారు, ఆంధ్రప్రదేశ్ తెలుగు మరియు సంస్కృత అకాడమీ అధ్యక్షురాలు శ్రీమతి లక్ష్మీపార్వతి గారు కూడా విచ్చేస్తున్నారు. లాయర్ పత్రికా సంపాదకులు తుంగా శివప్రభాత్ రెడ్డికి సభకు అధ్యక్షత వహిస్తున్నారు. ఈ యాకూబ్ గారితో పాటు మరో ఇద్దరికి పురస్కారాలు అందించబడతాయి. వారిలో కలిమిశ్రీ ఒకరు, నవమల్లెతీగ మాసపత్రిక సంపాదకులు ఆయన, మరొకరు బంగా కంటా బంగారరాజు అని చెప్పి ఒక కవి, ఆయనకి పురస్కారం ఇవ్వబడుతుంది. ఈ ఈ విధంగా ఆ సాహితీ కార్యక్రమాన్ని అక్షరోత్సవంగా తీర్చిదిద్దాం. దానికి nellore నుంచి ఆ నెల్లూరీలందరూ, సాహితీ ప్రియులందరూ విచ్చేసి దాన్ని సక్సెస్ చేయవలసిందిగా నేను ఆకాంక్షిస్తున్నాను. ఈ అందరికీ ఈ ఎన్డిఎన్ ఛానల్ తరఫున నా కోరిక ఏంటంటే, ఆనాడు ఆదివారం ఉదయం పది గంటలకు nellore టౌన్ హాల్ రీడింగ్ రూమ్కి విచ్చేసి ఈ సాహితీ సమావేశంలో మీరు పాల్గొని దాన్ని విజయం చేయవలసిందిగా నేను కోరుకుంటున్నాను.